Praise the lord. ప్రభు పేరిట మరుదినంలోకి మీకు అందరికీ వందనాలు. ఈ దినం ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్నటువంటి వాక్య భాగము పేతురు గారు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనము. ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములనైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలంగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమందు సద్గుణమును, సద్గుణమందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అమర్చుకొనుడి. ఇవి మీకు కలిగి విస్తరించిన యెడల అవి మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించిన అనుభవ జ్ఞాన విషయంలో మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వపాపములకు శుద్ధి కలిగిన సంగతి మరిచిపోయి గ్రుడ్డివాడును దూరదృష్టి లేనివాడగును. అందువల్ల సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకొనుటకు మరి జాగ్రత్త పడుడి. మీరు ఇట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. అలాగున మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యంలో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ దేవుడు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు అక్కడ మనకు అమూల్యములను అత్యధికమైనటువంటి వాగ్దానాలను దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారన్న విషయము ఈ దినాల్లో మనందరము మర్చిపోతూ ఉన్నాము. దేవుడు మనకు వాగ్దానాలను అనుగ్రహించి ఉన్నారు. ఈ వాగ్దానాలను మనకు ఎందుకు అనుగ్రహించారు అంటే, ఇదిగో మనము దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వం నుంచి ఇవన్నీ నుంచి కూడా మనము తప్పించుకొని ఈ వాగ్దానాల మూలంగా మనము దేవ స్వభావమందు పాలివారగుటకు వాటిని అనుగ్రహించెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడిచ్చినటువంటి వాగ్దానాలను పొందుకోవాలంటే ముందుగా మనము లోకంలో ఉన్నటువంటి భ్రష్టత్వమును, మనలో ఉన్నటువంటి ఆ యొక్క భ్రష్టత్వమును అంతట్లో కూడాను మనం బయటకు వచ్చేసేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు మనము దేవ స్వభావమందు పాలివారగునట్లు దేవుడు మనకు వాగ్దానాలను అనుగ్రహించారు. అయితే ఈ హేతువు చేత, అంటే వీటిని పొందుకోవాలంటే మనము ఎంత పూర్ణ జాగ్రత్త కలవారై విశ్వాసమందు సద్గుణమును అలవాటు చేసుకోవాలంట. ముందు మనము విశ్వసించాము, మన పిలుపు దేవుని యొక్క పిలుపుని బట్టి మనము ఇదిగో ఈరోజు విశ్వాసంలోకి వచ్చేసాము. క్రీస్తు వారి మీద విశ్వాసంలోకి మనం వచ్చిన తర్వాత ముఖ్యంగా మనలో ఏముండాలంటే సద్గుణం ఉండాలి. సద్గుణము అంటే మనందరికీ తెలుసు, మంచి గుణాలు మనకి ఉండాలి. మంచి గుణాలు, ఆయన గుణాలు మనలోకి వచ్చేసేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గుణాలు మనందరికీ తెలుసు.
ఆయన యొక్క గుణాలు ఎంత అద్భుతమైనటువంటి ప్రేమామయుడు, ఎంత అద్భుతమైనటువంటి క్షమ క్షమించేటటువంటి దేవుడు, ఎంత అద్భుతమైనటువంటి తగ్గించుకునేటటువంటి జీవితం కలిగినటువంటి ప్రభువారు. ఇదిగో ఇంకా అనేకమైనటువంటి అద్భుతమైన జాలి కలిగినటువంటి దేవుడు, కృపచూపు కలిగినటువంటి దేవుడు, ఆదరించేటటువంటి దేవుడు, సర్వ సమృద్ధి కలిగినటువంటి దేవుడు. ఆయన గుణాలన్నిటినీ కూడాను మనము కూడా తీసుకొని ఆ విధంగా ఇతరులను క్షమించేవారిగా, ఇతరులను ప్రేమించేవారిగా, మన జీవితాలు మనం తగ్గించుకునేవారిగా, దేవునికి విధేయత చూపించేవారిగా అన్ని విషయాల్లో కూడాను మనము సద్గుణాలను అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు ఈ సద్గుణాల ద్వారా మనకి ఏమవుతుందో చూడండి, సద్గుణమందు జ్ఞానం పెరుగుతుంది, దేవుని పట్ల జ్ఞానం మనకు పెరుగుతుంది. జ్ఞానం వచ్చేసిన తర్వాత మనము ఆశానిగ్రహంగా ఉండగలుగుతాం. ఈ లోకంలో ఉన్నటువంటి భ్రష్టత్వాలను తప్పించుకోవాలంటే ముఖ్యంగా ఆ ఆశల్లోకి మనం పడిపోకూడదు అంటే మనకు కావాల్సింది ఆశానిగ్రహము. ఇవన్నీ ఎప్పుడు వస్తాయి అంటే ఇదిగో మనందరము కూడాను విశ్వాసమందు సద్గుణాన్ని అలవాటు చేసుకొని, సద్గుణమందు జ్ఞానాన్ని పెంపొందించుకొని, దేవుని యొక్క జ్ఞానం ద్వారా ఆశానిగ్రహాన్ని అలవాటు చేసుకుంటే ఈ ఆశానిగ్రహమందు సహనము, ఆశా నిగ్రహము వేరు, సహనము వేరు. కొన్ని విషయాల్లో మనము ఆశపడకుండా నిగ్రహించుకుంటాము. కొన్ని రకాలైనటువంటి బాధలు ఇతరులు పెడుతుంటేనేమో సహించటము, ఇవి కూడా మనము నేర్చుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. సహనమునందు భక్తి, భక్తి యందు సహోదర ప్రేమ, అలాగే సహోదర ప్రేమ యందు దయను అమర్చుకోండి. ఇవి మనకి కలిగి విస్తరించిన ఎడల మన ప్రభువైన యేసుక్రీస్తుని గురించిన అనుభవ జ్ఞాన విషయంలో మనల్ని సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేస్తాయి. ఇవన్నీ కనుక మనం అలవాటు చేసుకుంటూ, ఇవన్నిటిని మనం ప్రాక్టీస్ చేసుకుంటూ, వీటన్నిటిని ప్రతిదినం అనుభవ జ్ఞానం ద్వారా నేర్చుకుంటూ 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 వీటిల్లో కనుక మనము అత్యధికంగా కనుక అభివృద్ధి పొందగలిగితే కనుక చూడండి మనం ఎలా ఉండగలుగుతామంటే దేవుని యొక్క జ్ఞాన విషయంలో ప్రభు అయిన యేసు క్రీస్తు వారే జ్ఞానమునకు మూలం. ఆయన యొక్క జ్ఞానం విషయంలో మనం ఇక సోమరులుగా ఉండము, నిష్ఫలులుగా ఉండము, అంటే దేనికి పనికిరాని వారుగా ఉండము, మంచి ఫలాలను ఫలించేవారుగా ఉంటాము. అయితే ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మర్చిపోయి గుడ్డివాడు దూరదృష్టి లేని వాడగును. ఇదిగో ఇవ ఇవే మనము అందరము కూడాను ఈరోజు జీవితాల్లో మర్చిపోతూ ఉన్నాం అన్నమాట. దేవుడు మనకు అత్యధికములను అమూల్యమైన వాగ్దానాలను అనుగ్రహించి ఉన్నారు. ఈ వాగ్దానాల వలన మనం ఏం పొందుకోబోతున్నాము అంటే ఇదిగో లోకంలో ఉన్నటువంటి భ్రష్టత్వాన్ని తప్పించుకొని మనం ఇవన్నిటిలో కూడా అభివృద్ధి పొందాలి. అభివృద్ధి పొందకుండా ఉంటే కనుక, అభివృద్ధి పొందకుండా దేవుని యొక్క అనుభవ జ్ఞాన విషయంలో కొంతమంది అనుభవ జ్ఞాన విషయంలోని వారి పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరిచిపోయి గుడ్డివారుగా దూరదృష్టి లేని వారైపోతూ ఉన్నారు.
అందుకే మరలా ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిస్తూ ఉన్నారు. అందువల్ల సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకున్నట్టుకు మరీ జాగ్రత్త పడి. హల్లెలూయా, హల్లెలూయా. మనల్ని పిలుచుకున్న దేవుడు, మనకు అత్యధికము అమూల్యమైన వాగ్దానాలను ఇచ్చిన దేవుడు, ఆ వాగ్దానాల ద్వారా మనం అందరము కూడా లోకంలో ఉన్న భ్రష్టత్వాన్ని తప్పించుకుని దేవ స్వభావంలో పాలువారు అవ్వాలని ఆశపడుతున్నారు దేవుడు. కాబట్టి ఆ పిలుపుకు మనం తగిన విధంగా మనము బ్రతకాలి. లోకంలో తగిన విధంగా బ్రతకడం అంటేనే అదిగో ఆ పైన ఆరవ వచనంలో చెప్పినవన్నీ అనమాట. విశ్వాసమందు సద్గుణం, సద్గుణమందు జ్ఞానం, జ్ఞానమందు ఆశానిగ్రహం, ఆశానిగ్రహమందు సహనం, సహనము యందు భక్తి, భక్తి యందు సహోదర ప్రేమ, సహోదర ప్రేమ యందు దయ. ఇవి అమర్చుకోవాలి. అది మన పిలుపు. ఈ పిలుపులో మనం ఉన్నాం, వీటిలో మనం అభ్యాసం కలిగి ఉండాలి. అందుకే మీరిట్టి క్రియలు చేయవారైతే ఎప్పుడూ తొట్టిల్లరు. మరి ఈ లోకంలో మనము ఊరికూరికే తొట్టిల్లిపోతున్నాం, ఏ చిన్న సమస్య వచ్చినా ఇబ్బంది పడిపోతున్నాము, ఎవరు ఏమన్నా కానీ మనం తట్టుకోలేకపోతున్నాము అంటే మనం ఊరికూరికే తొట్టిల్లిపోతున్నాము అంటే ఇదిగో ఇక్కడ అభ్యాసం చేయవలసినటువంటి దేవుని యొక్క విషయాలు, దేవుని యొక్క గుణాలలో మనం ఎక్కడో తప్పిపోతూ ఉన్నాము. ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకొని ఈ గుణాల్లో మనం ఎక్కడ తప్పిపోతున్నామో మనల్ని మనము సరిచేసుకోవాలని ఈరోజు పరిశుద్ధ ఆత్మదేవుడు మనతోటి మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ చూడండి, ఇట్టి క్రియలు చేయవారైతే అసలు ఎప్పుడునూ తొట్టిల్లరు. ఇలాంటి క్రియల్లో కనుక మనం ఉంటే కనుక ఎంత కష్టం వచ్చినా, ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా, ఎంత సంతోషం వచ్చినా దేనిలో కూడా మనము తొట్టిల్లము, తొట్టిల్లనే తొట్టిల్లము. చక్కగా దేవుని యందు స్థిరంగా ఉంటాము, ఆయన యందు విశ్వాసంతో ముందుకు సాగిపోతాము. అప్పుడు మనం పొందుకోబోతున్న విషయం చూడండి, అలాగన మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యంలో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. నిత్య రాజ్యంలో ప్రవేశము, మనందరము ఈరోజు క్రైస్తవులమైన మనందరము ఒక దినము పరలోక రాజ్యము నిత్య రాజ్యంలో ప్రవేశించాలనే కదా మనం అందరము కూడా భక్తిని, దేవుని పట్ల విశ్వాసమును, నమ్మకమును మనందరము సాగిస్తూ వస్తున్నాము కదా. మరి నిత్య రాజ్యంలో ప్రవేశం కలగటానికి ఇక్కడ గొప్ప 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 సీక్రెట్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో తెలియపరిచేశారు ఆల్రెడీ. ఇదిగో ఆయన ఇచ్చినటువంటి ఆ వాగ్దానాలు పొందుకోవాలంటే ముఖ్యంగా మనం అందరము కూడాను ఏం నేర్చుకోవాలంటే, ఇదిగో మనం పూర్ణ జాగ్రత్త కలవారై, మనం అందరము కూడాను వాగ్దానాలను పొందుకోవాలంటే పూర్ణ జాగ్రత్త కలవారై ఉండాలి. వాగ్దానాలను పొందుకున్నటువంటి భక్తులు కూడా మనందరికీ తెలుసు కదా. హెబ్రీయులకు రాసిన ప పత్రికలో పదకొండో అధ్యాయంలో భక్తులందరూ కూడా విశ్వాస వీరులందరి పేర్లు కూడా అక్కడ రాయబడి ఉంటాయి. కానీ వీరందరూ కూడా చూడండి, పదమూడవ వచనం, పదకొండో అధ్యాయం పదమూడవ వచనం, వీరందరూ ఆ వాగ్దానముల ఫలం అనుభవింపకపోయినను దూరం నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులము యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారే మృతి నొందిరి. ఇలాగు చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్నామని విసిదపరచుచున్నారు కారా? వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకమందుంచు కొన్న ఎడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండును. అయితే వారు మరి శ్రేష్టమైన దేశం అనగా పరలోక సంబంధమైన దేశమునే కోరుచున్నారు. అందుచేత తాను వారి దేవుడిని అనిపించుకుంటూ దేవుడు వారి గురించి సిగ్గుపడడు. ఏలయనగా ఆయన వారి కొరకు పట్టణము సిద్ధపరిచి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ భక్తుల జీవితాల గురించి మనకి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తూ చూడండి, భక్తులు కూడాను అంటే అబ్రహాం గారు కానీ, ఇస్సాక్ గారు కానీ, యాకోబు గారు కానీ, వీరందరూ కూడా విశ్వాసమును బట్టి ఆ వాగ్దానానికి సమాన వారసులయ్యే ఆ వారసులుగా ఉన్నారు. కానీ దేవుడిచ్చినటువంటి ఆ యొక్క సమానమైనటువంటి వారసత్వంలోను వాగ్దానాలను పొందుకోవడానికి, కానీ వారు ఈ లోకంలో వారు పొందుకుంటున్న వాగ్దానాలను వారేం చూసిన వారు కాదు. మనందరికీ తెలుసు అబ్రహాం గారికి దేవుడిచ్చినటువంటి వాగ్దానము, ఇసుక రేణువులంతా నీ పిల్లల్ని నేను ఆశీర్వదిస్తాను, ఇసుక రేణువులంత పిల్లలు నీకు ఉంటారన్న విషయాన్ని తెలియపరిచారు. ఇప్పుడు అబ్రహాం గారు ఇసుక రేణువులంత పిల్లలు తనకున్నారన్న విషయాన్ని చూసుకుని ఆ వాగ్దానాన్ని ఆయన ఇక్కడ ఏం అనుభవించకపోయినప్పటికీ కూడా దేవుని యందు విశ్వాసం దూరం నుండి చూసేసి ఆ వాగ్దాన ఫలాలు ఇక్కడేం వాళ్ళు అనుభవించకపోయినప్పటికీ కూడాను వారు దూ భూమి మీద జస్ట్ పరదేశములు యాత్రికులమై ఉన్నామన్న విషయాన్ని ఒప్పుకొని విశ్వాసం గలవారే మృతి పొందిరి. ఇప్పుడు ఇప్పుడు విశ్వాసం ద్వారా మనం కూడాను యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా మనము అబ్రహాం సంతానం అని పిలువబడుతూ ఉన్నాము. అలాగే ముస్లిమ్స్, అలాగే క్రిస్టియన్స్ అందరూ, యూదులు అందరూ కూడా అబ్రహాం సంతానముగా ఈరోజు ఉన్నారు. అంటే ఈ దినాలలో ఇప్పుడు అంతటా అన్ని చోట్ల కూడాను మనం అందరము కూడాను విశ్వాసం ద్వారా అబ్రహాం గారికి ఇచ్చిన వాగ్దానాలను మనం అందరము పొందుకోవడానికి మనకందరికీ అర్హత ఈరోజు ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే అవన్నిటిని వాళ్ళు చూసారా అంటే వాళ్ళెవ్వరూ కూడాను వాటి గురించి ఎక్కడ ఆశలు పడి ఈ లోకంలో మాకు ఇచ్చినటువంటివన్నీ మేమే పొందుకోవాలని ఎప్పుడు అనుకోలేదట. వాళ్ళు ఏ దేశం నుండి వచ్చారో ఆ దేశాన్ని జ్ఞాపకం ముందు ఉంచుకున్నారంటే ఏ దేశం నుంచి వచ్చారు వాళ్ళు? వాళ్ళు వచ్చిన దేశము పరలోకము, పర పరిశు పరిశుద్ధమైనటువంటి ఆ దేశమును, శ్రేష్టమైన దేశం, పరలోక సంబంధమైన దేశాన్ని వారు కోరుచున్నారు. కాబట్టి దేవుడు కూడా వారిని గురించి వారు వారి దేవుడిని అని అనిపించుకోవడానికి దేవునికి ఎంతో సంతోషంగా ఉందంట. అందుకే వారి కొరకు ఒక పట్టణము సిద్ధపరిచి ఉన్నాడు. కాబట్టి ఆ నిత్య రాజ్యము, ఆ పరిశుద్ధ పట్టణంలోకి మనందరము కూడా ప్రవేశించాలి. వాగ్దానాలను మనం కూడా పొందుకోవాలి అంటే అది అక్కడ ఇచ్చినటువంటి సద్గుణమందున్నటువంటి ఆ యొక్క గుణాలన్నిటినీ కూడా మనం అలవర్చుకోవాలని కోరుకుంటూ ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. Amen, amen. God bless you all.